మనం బోరాను మ్యాగ్నీషియం వేసిన తర్వాత మనకి చాలామంది ఫామ్ ఆయిల్ రైతులైతే ఫోన్ చేయటం కానీ మెసేజ్ పెట్టడం కానీ జరిగింది. అంటే వాళ్ళ ఏరియాలో ఎక్కువ రేట్ ఉందని. బోరాన్ వచ్చేసి మనకి కిలో 110 రూపాయలు, అంతకాడికి ఎక్కువ పెట్టకండి. ఎందుకంటే తెలవని కాడ చాలామంది మోసం చేస్తూ ఉంటారు, ఎక్కువ డబ్బులు తీసుకుంటారు. ఒక అతను పెట్టాడు 350 రూపాయలు తీసుకున్నాడట కిలో. అది అంతా తప్పు అనమాట. మీకు 18% బోరాన్ వచ్చేసి మీకు 110 రూపాయలు, అంతకాడికి ఎక్కువ మీరు పెట్టాల్సిన పని లేదు. మ్యాక్సిమం 110 రూపాయలు. అంటే మీరు పెద్ద మొత్తంలో మాట్లాడుకుంటే ఇంకా తగ్గే అవకాశం కూడా ఉంటుంది. ఈ తర్వాత మీకు మ్యాగ్నీషియం వచ్చేసి మీకు కేజీ 18 రూపాయలు చిల్లర పడుతుంది. 11 రూపాయలు ఉంది, 18 రూపాయలు ఉంది. కొంచెం క్వాలిటీ మెయింటైన్ చేయాలంటే మనం 18 రూపాయలు అయితే మనకి మంచి క్వాలిటీ వస్తుంది. ఇది వచ్చేసి మీకు 25 కిలోల బ్యాగ్ వస్తుంది. 25 కిలోలు మ్యాగ్నీషియం వచ్చేసి మీకు 450 రూపాయలు పడుతుంది. అదే బోరాన్ వచ్చేసి మీకు 25 కిలోల బ్యాగ్ వచ్చేసి 2600 పడుతుంది అనమాట. మీకు ఎవరైనా ఎక్కువ అనిపిస్తే ఫామ్ ఆయిల్ రైతులు నా నెంబర్కి కాల్ చేయండి. మీకు అవసరమైతే మీకు ఇక్కడి నుంచి మీకు ట్రాన్స్పోర్ట్లో వేపిస్తాను. ఎక్కువ మీకు మ్యాక్సిమం అక్కడ మాట్లాడండి, అక్కడ దొరుకుతాయి మీకు ఆ ఏరియాలో. మీకు అక్కడ దొరకలేదు, మీకు ఇబ్బందికరంగా ఉంది, ఎక్కువ రేటు మీరు ఇవ్వాల్సి వస్తుంది, ఇక్కడ ఫెర్టిలైజర్ షాప్ వాళ్ళు ఎక్కువ అమ్ముతున్నారు, రేట్ అమ్ముతున్నారంటే మీరు నా నెంబర్కి కాల్ చేయండి. నా నెంబర్కి కాల్ చేసినట్టయితే మీకు ఇక్కడి నుంచి మీకు ట్రాన్స్పోర్ట్లో కూడా వేయించే ప్రయత్నం అయితే చేస్తానన్నమాట. ఎక్కువ ఫామ్ ఆయిల్ రైతులు మనం పెద్ద మొత్తంలో వేస్తాం కాబట్టి ప్రతిసారి వేయాలి కాబట్టి ఇది మ్యాక్సిమం మనకి రైతులకి సేవ్ చేయడానికి అవసరమైతే మనకి మనం పెద్ద మొత్తంలో ఉన్నాం అనుకో, మనం 1-2 కంపెనీలతో కూడా మనం మాట్లాడుకొని మనం తగ్గించుకునే ప్రయత్నం చేయొచ్చు. ఎందుకంటే షాపులకి వేసే రేటే మనకి కూడా వేసుకోవచ్చు అనమాట. అంతే పెద్ద మొత్తంలో ఉండాలి. మనకు కొద్ది గొప్ప అంటే ఇబ్బంది అవుద్ది కాబట్టి మనం కొంచెం యూనిట్గా ఉండి కొంచెం ఎక్కువ రైతులు పెద్ద మొత్తంలో తెప్పించుకునే ప్లాన్ చేస్తే మనం ఆర్డర్ పెట్టి కూడా అట్లా కూడా రేటు తగ్గించి తెప్పించుకోవచ్చు. ఇదంతా రైతులకు సేవ్ అవుతుంది. కాబట్టి మీరంతా రైతులంతా గమనించాల్సింది ఏంటంటే మీ దగ్గర ఎక్కడైనా రేటు ఉంటే ఎక్కువ రేటు ఎవరైనా తీసుకుంటే ఏమంటే మాకు కాల్ చేయండి, మీకు ఇక్కడి నుంచి పంపించే ప్రయత్నం అయితే తప్పకుండా చేస్తానమాట.